కళాశాల ఉస్మానియా విశ్వవిద్యాలయం ముందు పీడిఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం యాభై ఏళ్ళ ఉత్సవాలకు సంబంధించిన వాలు పోస్టర్ను ఆవిష్కరిస్తున్నాం ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల అనగానే విద్యార్థి ఉద్యమం అనగానే వెంటనే మనకు గుర్తుకొచ్చేది కామ్రెడ్ జార్జిరెడ్డి కామ్రేడ్ జార్జ్ రెడ్డి ఈ తెలుగు నేల మీద అపురూపమైన విద్యార్థి ఉద్యమానికి సంబంధించిన ఆచరణని భావజాలాన్ని రూపొందించినవాడు పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్జల్బరి పోరాట ప్రభావితమై ఆ పోరాటం కలకత్తా ఉస్మానియా విశ్వవిద్యాలయాలను ప్రభావితం చేసినప్పుడు ఆ విశ్వవిద్యాలయాల నుంచి విద్యార్థులు నక్సల్బరి పోరాటానికి మద్దతుదారులుగా భూమి భుక్తి విముక్తి పోరాటానికి ప్రభావితమై ఉద్యమాల్లోకి వచ్చారు ఆ క్రమంలో వచ్చిన మొదటి తరం జార్జి రెడ్డి జార్జి రెడ్డి ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒకవైపు అధ్యయనం మరోవైపు పోరాటం ఈ రెండింటిని నడిపినవాడు ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో గోల్డ్ మెడల్ సంపాదించి అకాడమిక్ రంగంలో అద్భుతమైన ప్రమాణాలు నెలకొల్పినవాడు కేవలం చదువు మాత్రమే కాదు ఈ నేల మీద కన్నీళ్ళు చిందిస్తున్న వాళ్ళు నెత్తురు చిందిస్తున్న వాళ్ళు చెమటను చిందిస్తున్న వాళ్ళు రైతులు కార్మికులు ఈ రైతులు కార్మికులకి సరైన వేతనం లభించటం లేదని వారి జీవితం సరిగ్గా లేదని ఆకలి నిరుద్యోగం అంటరానితనం దౌర్జన్యం కొనసాగుతున్న భారతదేశంలో విప్లవం రావాలని కోరుకున్నాడు ఆ విప్లవాన్ని ఆహ్వానించాడు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండు ప్రాంతంలోని పీడిఎస్ అనే సంఘంతో నిర్మాణమై తిరుపతి గుంటూరు హైదరాబాదు నగరాల్లో ఒక గ్రూపు పనిచేస్తూ ఉన్నది వీరందరూ కలిసి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ పన్నెండో తారీఖు నాడు హైదరాబాదులో సారస్వత పరిషత్తు హాల్లో సమావేశమై పీడిఎస్యు అనే ఒక సంఘాన్ని రూపొందించుకున్నారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు వచ్చాం అంటే యాభై ఏళ్ళు ఒక విద్యార్థి సంఘానికి యాభై ఏళ్ళు నిండటం అనేది ఒక అపరూపమైన చరిత్ర మామూలు విద్యార్థి సంఘం కాదు ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంఘాలు ఉన్నాయి బీజేపీ పార్టీకి అనుబంధ సంఘాలు ఉన్నాయి సిపిఎంకి అనుబంధ సంఘం ఉన్నది సీపీఐ కనుబంధ సంఘం ఉన్నది రకరకాల పార్టీలకు అనుబంధ సంఘాలు ఉన్నాయి కానీ విద్యార్థి ఉద్యమం అంటే కేవలం చదువులకు పరిమితం కాకుండా విద్యార్థుల హక్కుల మీద పోరాటం చేయటం విద్యార్థుల హక్కుల సాధన కోసం భారత రాజ్యాంగం ఏమి హామీ పడ్డదో దానికోసం పోరాటం చేయటం ఆ పోరాటంలో భాగంగా కేవలం విద్యా విధానం కోసం మాత్రమే కాదు మన తల్లిదండ్రులు విద్యార్థుల తల్లిదండ్రులు గ్రామాల్లో కంపెనీల్లో పనిచేస్తూ ఉంటారు పొలాల్లో పనిచేస్తూ ఉంటారు కనుక వాళ్ళ విముక్తి కోసం కూడా ఆలోచించాలని ఒక మార్గాన్ని ఎంపిక చేసుకున్నది పీడిఎస్యు ఆ మార్గంలో యాభై ఏళ్ళు నెత్తురు చిందించింది ఈ ఇంజనీరింగ్ కళాశాల హాస్టళ్లలో కళాశాల గోడల మీద కళాశాల మెట్ల మీద ఆర్ట్స్ కాలేజీ మెట్ల మీద లైబ్రరీ మెట్ల మీద ఏ మెట్టును ముట్టుకున్నా ఏ గోడను తడి చూసినా ఇక్కడ పీడిఎస్ చరిత్ర రక్తపు చరిత్ర ఉజ్వలమైన పోరాట చరిత్ర మనకు దర్శనమిస్తుంది ఆ నేపథ్యంలో నుంచే పీడిఎస్యు ఈనాటి తరం యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న ఈ సందర్భంలో ఈ నెల ముప్పైవ తారీఖు సెప్టెంబర్ ముప్పయో తారీఖు నాడు ట్యాగూర్ ఆడిటోరియంలో వేలాది మందితో సభ నిర్వహిస్తున్నారు ఆ సభకి వేలాది మందిగా తరలి వచ్చి మళ్ళొక్కసారి ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని ఎరుపుమయం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను